నమస్కారం, తెలుగు రైతు బడికి స్వాగతం. ఒకవైపు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం చేస్తూనే మరోవైపు ఈ పౌల్ట్రీ ఫామ్ను కూడా మెయింటైన్ చేస్తున్న రైతు జశ్వంత్ గారు మనతో పాటు ఉన్నారు. ప్రస్తుతం మనం గతంలో చిత్తూరు జిల్లా, ప్రస్తుతం అన్నమయ్య జిల్లాలోని కేవీపల్లి మండలంలో ఉన్న చీనేపల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ రెండు పౌల్ట్రీ షెడ్లు వీళ్ళు గత రెండు సంవత్సరాల క్రితం ఒకటి, ఇటీవల కాలంలో ఒక ఏడాదిన్నర క్రితం ఇంకోటి నిర్మించుకున్నామని చెప్పారు. రెండిట్లో కలిపి మొత్తం ఎనిమిది వేల కోళ్ళు పెంచే విధంగా దీని కెపాసిటీ ఉందని చెప్పారు. ఈ షెడ్ పొడవు వెడల్పులు ఎంత తీసుకున్నారు, రెండు షెడ్లు ఎంతెంత ఖర్చుతో వేసుకున్నారు, ప్రధానమైన ఖర్చు దేనికోసం అంటే రేకుల కోసం ఎంత ఖర్చు అయింది, ఈ పోల్స్ కోసం ఎంత ఖర్చు అయింది, అదేవిధంగా ఈ షెడ్ నిర్మాణం చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎన్ని ఎన్ని బ్యాచ్లు పెంచుతున్నారు సంవత్సరానికి, ఒక బ్యాచ్ని పెంచడం ద్వారా ఎంత ఆదాయం పొందగలుగుతున్నారు, ఎంత కష్టం చేసుకోవాల్సి ఉంటుందనే పూర్తి స్థాయి సమాచారం మనం జశ్వంత్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అన్న.
ఒకవైపు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నానని చెప్పారు, మళ్ళీ పౌల్ట్రీ ఫామ్ అంటే అంటే కొంత కష్టంతో కూడిన పని, కానీ ఇది ఇది చేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది అసలు మీకు?
ఉమ్, ఉమ్. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి, I mean ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ మన కోళ్ళ ఫారం ఉండేది. లేయర్ అంటే లేయింగ్ ఎగ్స్ అనమాట.
ఆహా, మీకుంది పూర్వం.
పూర్వం థర్టీ ఇయర్స్ బ్యాక్ మా తాత రన్ చేసేవాడు. మళ్ళీ నాకు ఏదో ఒకటి చేయాలనే చేయాలనే థాట్ ఉండింది. ఇప్పుడు చదువుకున్నప్పుడు, డిగ్రీ చేసేటప్పుడు ఏదో ఒకటి చేయాలనే థాట్ ఉండింది. సో దాని ద్వారా ఇంకా జాబ్లోకి గట్టినయ్యాక సో ఒక ఒక షెడ్తో ట్రై చేద్దామని చెప్పి ఫస్ట్ త్రీ థౌజండ్ బిల్డ్ చేసుకున్నాం.
ఏది పక్కన ఉన్న చిన్న shed three thousand,
పక్కన ఉండే shed three thousand. మళ్ళీ దాన్ని కొంచెం ఎక్స్టెన్షన్ ఫోర్ థౌజండ్కి చేసుకున్నాం అనమాట. ఎక్స్టెన్షన్ ఎక్స్టెండ్ చేసుకున్నాం.
దాన్ని ఎక్స్టెండ్ చేసుకొని మొత్తానికి నాలుగు వేలు కెపాసిటీకి వచ్చి
మళ్ళీ ఇంకా వర్క్ ఫ్రమ్ హోమ్ ఇలానే కంటిన్యూ అయ్యేసరికి సో ఇంకా ఇది ఇన్కమ్ అయితే బాగా సంతృప్తిగా ఉండింది మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి.
ఏది నాలుగు వేల బర్డ్స్తో చేస్తున్నది. ఎన్నాళ్ళు అవుతుందన్న ఫస్ట్ మొదలు అది చేసుకొని మీరు?
అది అక్టోబర్ ట్వంటీ ట్వంటీ అన్న కన్స్ట్రక్ట్ చేసింది.
అక్టోబరు.
బేసికలీ మార్చ్ ట్వంటీ ట్వంటీకి చేసాం. కరోనా వల్ల కొంచెం డిలే అయింది. October twenty twenty production start అయింది.
ఓకే,
సో అది అయిపోయిన తర్వాత ఎక్స్టెన్షన్ అంతా త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అయింది అది. సో మళ్ళీ ఇది ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ టూ ఇది కన్స్ట్రక్షన్ అయింది.
ఇరవై రెండు వేల ఇరవై రెండులో అంటే ఇది ఆల్మోస్ట్ ఇది కూడా వన్ ఇయర్ పైన అయిపోయింది. అది అది అయిపోయితే two two and half years పైన అయిపోతుంది.
వన్ ఇయర్ పైన అయిపోయింది. three years అవుతుంది నియర్ బై.
ఓకే, ఇది ఇది పొడవు వెడల్పు ఎంత, అది ఎంత?
ఇది one eighty into twenty nine అన్న, one eighty length, twenty eight width, ఇరవై తొమ్మిది
ఇరవై ఎనిమిది అడుగుల వెడల్పు, ఇరవై తొమ్మిది అడుగుల వెడల్పు, నూట ఎనభై అడుగుల పొడవు.
పొడవు.
ఓకే,
సేమ్ అది అంతే one sixty five into twenty nine.
నూట అరవై ఐదు ఏమో పొడవు, ట్వంటీ నైన్ ఏమో వెడల్పు, కొద్దిగా ఒక పదిహేను అడుగుల పొడవు తక్కువ ఉంది అంతే.
వెడల్పు వచ్చి ఇరవై తొమ్మిది. అవును అవును.
ఓకే, సో ఇది రెండు వేసుకోవడానికి దానికి దీనికి కలుపుకొని అదేమో రెండు రెండున్నర సంవత్సరాల క్రితం, సుమారు మూడు సంవత్సరాల క్రితం వేసుకున్నారు, ఇది ఒక ఏడాదిన్నర క్రితం వేసుకున్నారు కదా.
ఉమ్, ఉమ్.
ఎంత ఖర్చు అయింది మొత్తం అంతా?
మొత్తం మనకి ఫిఫ్టీన్ ల్యాక్స్ అయిందన్న, పదిహేను లక్షలు.
పదిహేను లక్షలు. అంటే ఇందులో ప్రధానంగా షెడ్ నిర్మించుకోవాలనుకున్నప్పుడు దేనికి ఎక్కువ ఖర్చు అవుతుంది?
ఉమ్. మనకు మెటల్ మెటల్ కాస్ట్ అవుతుంది అన్న ఇప్పుడు.
ఐరన్ ఐరన్ అవుతుంది.
ఐరన్కి మోర్ మళ్ళీ రేకులు, మళ్ళీ కోసాలు. కొంతమంది కోసాలు వేసుకుంటారు, కొంతమంది అ- అవే త్రీ ఇంచెస్ మెటల్ పైప్స్ వేసుకుంటారు.
రాతి ఇవి మెటల్ వేస్తారు. సిమెంట్ కూడా వేస్తారా?
అది వేసుకుంటే ఇంకా సిమెంట్ వెరీ రేర్ నా.
కొంతమంది సిమెంట్ పైప్స్ కూడా వేస్తారా?
సిమెంట్ మెటల్ వేసుకుంటారు, బట్ మెటల్ వేసుకుంటేనే కాస్ట్ పెరిగిపోతుంది.
తక్కువ.
ఇప్పుడు మనకి రాతివి అయితే నియర్ బై ఉన్నాయి, టూ కిలోమీటర్స్.
ఓకే, రాతి కడీలు వేసుకున్నారుగా.
మనకు కొంచెం చీప్గా అవైలబిలిటీలో ఉన్నాయి కాబట్టి యూటిలైజ్ చేసుకున్నాం.
ఓకే,
ఇప్పుడు రాతి ఎవరన్నా దూరంగా ఉన్నారనుకో, వాళ్ళు మెటల్ యూస్ చేస్తారు. ఎప్పుడైతే మెటల్ యూస్ చేస్తారో ఇంకా ఆటోమేటిక్గా కాస్ట్ పెరిగిపోతుంది.
ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అవుతుంది, కాస్ట్ పెరిగిపోతుంది. ఓకే, ఐరన్ లాంటిది ఏదైనా వేసుకుంటే మాత్రం కాస్ట్ పెరుగుతుంది.
ఉమ్,
తర్వాత వచ్చేసి రేకులు, సిమెంట్ రేకులు అన్నీ వేసుకున్నారు మొత్తం.
ఉమ్.
హైట్ ఎంత తీసుకున్నారండి మధ్యలో షెడ్?
మనకి ఫిఫ్టీన్ తీసుకున్నామన్న, ఎందుకంటే అది ట్వెల్వ్ తీసుకున్నాం.
పదిహేను ఎడ్జ్, అది తక్కువ ఉంది అది.
అప్పుడు మనకి మనకి బేసికల్ ఎక్స్పీరియన్స్ లేదు. అది ఏదో ఒకటి వేసేయాలని చెప్పి స్టార్టింగ్లో వేసాం.
ఓకే
ఎక్కడ చూడలేదు, ఏం చేయలేదు. జస్ట్ యూట్యూబ్లో ఎలానే ఏదో ఒక వీడియో చూసినామా అని అని వేసేసామన్నమాట. సో మనకు అబ్జర్వ్ చేసిందంటే హైట్ తక్కువ, ఎండాకాలంలో వేడి వచ్చి పిల్లల మీద పడుతుంది. సో ఎయిర్ ఫ్లో అనేది సరిగ్గా ఉండదు. కొంచెం దీనికి దాన్ని కంపేర్ చేసుకుంటే అది కొంచెం మబ్బుగా ఉంటుంది. ఇప్పుడు ఇది వెళ్తారు.
ఓకే, ఇందులో వెంటిలేషన్ ఎక్కువ ఉంటుంది.
సో మనం సెకండ్ తీసుకున్నప్పుడు ఫిఫ్టీన్ తీసుకున్నాం అనమాట.
మధ్యలో ఫిఫ్టీన్ తీసుకున్నారు, అదేమో ట్వెల్వ్ తీసుకున్నారు.
మధ్యలో
ఎయిట్ చేసుకొచ్చేసరికి ఇది
ఇది నైన్ తీసుకున్నాము, అది సిక్స్ సిక్స్ సెవెన్ ఉన్నది.
సెవెన్ ఉంటుంది అటు ఇటుగా.
ఉమ్,
ఓకే, ఇట్లా చేసుకొని మొత్తానికైతే రెండు షెడ్లు కన్స్ట్రక్షన్ చేసుకున్నారు.
ఉమ్.
ఇప్పుడు రెండు షెడ్లు కలిపి మొత్తం ఎన్ని కోళ్ళు పెంచుతున్నారు?
మనకి ఎయిట్ థౌజండ్ హండ్రెడ్ అన్న ఒక బ్యాచ్ అటు ఇటు ఇస్తారు. మన కంపెనీతో టైం కాబట్టి ఆ క్లైమేట్ని బట్టి, సమ్మర్ వింటర్ సీజన్ బట్టి అటు ఇటు ఇస్తారు.
ఓ వంద అటు ఇటు కోళ్ళు పెంచి బయట మార్కెట్లో అమ్మడం ఏమైనా చేస్తున్నారా, లేదంటే వేరే కంపెనీకి పెంచి ఇచ్చేస్తారా?
లేదన్న, కంపెనీకి పెంచి ఇచ్చేస్తాం మనం.
ఆహా, కాంట్రాక్ట్ ఫార్మింగ్ లాగా.
కాంట్రాక్ట్ ఫార్మింగ్ అనే టైప్.
ఓకే, అంటే వాళ్ళే పిల్లలు కూడా వాళ్ళే సప్లై చేస్తారా? పిల్లలు వాళ్ళే సప్లై చేస్తారు, దానా ఫీడ్ వాళ్ళే ఇస్తారు, మెడిసిన్ కూడా ఇస్తారు.
పిల్లలు కూడా వాళ్ళే ఫీడ్ వాళ్ళే ఇస్తారు, మెడిసిన్ ఇస్తారు.
అంటే మెడిసిన్ అంటే వీటికి ఏమైనా వ్యాధులు అవి రాకుండా ప్రికాషన్స్.
ప్రికాషన్స్.
ఓకే, వాళ్ళు వచ్చి విజిట్ చేస్తుంటారా మరి ఎవరైనా?
డైలీ వస్తారు, విజిట్ చేసి మోర్టాలిటీ ఎలా ఎన్ని పోయినాయి అన్ని నోట్ చేసుకుని, వాళ్ళకంటూ ఒక రికార్డు ఉంటుంది, నోట్ చేసుకుని వెళ్తూ ఉంటారు.
అవునవును. ఆహా, చనిపోయిన వాటికి వాళ్ళే రీజన్ ఏంటి అనేది కూడా రాసుకుంటారు, వాళ్ళు నోట్ చేసుకుంటారు.
ఉమ్, ఉమ్. ఏదైనా రాసుకుంటారో సజెషన్ ఇస్తారు, దీనివల్ల పోతుంది అది ఇదని. దాంతోపాటు మనకు కొంచెం నాలెడ్జ్ ఉండాలి. వాళ్ళు చెప్పిందే కాకుండా మనం పోకుండా ఉండడానికి ఏమేమి స్టెప్స్ తీసుకుంటే కనుక సో బ్యాచ్ అనేది ఉమ్, ఉమ్, ఉమ్.
అదేలేండి, మన దగ్గర ఉండే వెదర్ మనం ఎలా మెయింటైన్ చేస్తున్నాము, మిగతా కండిషన్స్ ఎట్లా ఉన్నాయనేది మనం చూసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇట్లా ఎన్ని రోజుల్లో ఒక బ్యాచ్ కంప్లీట్ అవుతుందండి?
మనకి డిపెండ్స్ అన్న, లైక్ అప్రాక్సిమేట్ ఎత్తుకుంటే థర్టీ సిక్స్ థర్టీ సెవెన్లో అయిపోతుంది.
ముప్పై ఆరు ముప్పై ఏడు రోజుల్లోనే.
ఇప్పుడు ఇది సమ్మర్ బ్యాచ్ మంది కాబట్టి ఇప్పుడు థర్టీ ఎయిట్ బేసికలీ. మామూలుగా ఈ టయానికి
ఏది ఇప్పుడు మనం జూన్ జూలైలోకి వచ్చేసాము, కానీ మీకు ఇవ్వడం
ఈవెందో మనకు క్లైమేట్ చాలా హ్యూమిడిటీ ఎక్కువ ఉంది, హాట్నెస్ ఎక్కువ ఉంది కాబట్టి థర్టీ ఎయిట్ అయినా ఈ టయానికి లిఫ్టింగ్ అయిపోయింది. కాకపోతే ఇంకా ఒక ఫోర్ ఫైవ్ డేస్ పడుతుంది లిఫ్టింగ్కి.
ఏది ముప్పై ఎనిమిదో రోజా ఇప్పుడు ఇవి కనబడుతున్నవి?
ముప్పై ఎనిమిదో రోజు
ఆహాహా, ముప్పై ఆరు ముప్పై ఏడు అయితే అయిపోతుంది.
ఉమ్, అయిపోతుంది.
ఈసారి మాత్రం ఈ బ్యాచ్ కొద్దిగా లేట్.
అది కంపెనీని బట్టి ఉంటాయి. కొన్ని కంపెనీలు రాస్ కాబ్ అనేవి ఉంటాయి. సో కాబ్ కొంచెం డిలే అవుతుంది వెయిట్, రాస్ అనేది కొంచెం ఫాస్ట్గా వస్తుంది.
అంటే ఏది ఇందులో ఇచ్చే వెరైటీస్ కూడా.
కోడిని పెంచి ఇచ్చినందుకు ఇస్తారా లేదా కేజీ వెయిట్?
కేజీ ఎంత అన్న అది ప్రొడక్షన్ కాస్ట్ అని ఉంటుంది. దాన్ని బేస్ చేసుకొని మనకు బ్యాచ్ అయిపోతానే ఎంత ఫీడ్ కన్జ్యూమ్ అయినాయి, ఎంత వెయిట్ గెయిన్ అయినాయి, దాన్ని బట్టి క్యాలిక్యులేషన్స్ ఉంటాయి.
ఆహాహా. ఒక చిక్ ఒక కోడిని పెంచడానికి ఎంత ఖర్చు అయింది?
ఆ, ఒక కిలో పెంచడానికి ఎంత ఖర్చు అయింది, ఏంటి ఏమైనా ఆ క్యాలిక్యులేషన్ బేస్ చేసుకొని మనకి సిక్స్ పాయింట్ టూ నుంచి అప్రాక్సిమేట్లీ లెవెన్ టు ట్వెల్వ్ మధ్యలో వస్తుంది. ఫెయిల్ అయిపోయింది అనుకోండి బ్యాచ్, సిక్స్ పాయింట్ టూ వస్తుంది, ఆరు రూపాయలు ఇరవై పైసలు ఇరవై పైసలు లోయెస్ట్.
లోయెస్ట్ అంటే ఆరు రూపాయలు ఇరవై పైసలు కేజీకి. ఏది మనం షెడ్ మనమే ప్రొవైడ్ చేసి సర్వీస్ అంతా మనం చేసుకున్నందుకు ఇచ్చేది వాళ్ళు.
అవును,
మ్యాక్సిమం అంటే లెవెన్ రూపీస్ వరకు, ట్వెల్వ్ రూపీస్ వరకు కూడా ఇస్తారు.
లెవెన్ ట్వెల్వ్ ట్వెల్వ్ వరకు కూడా వస్తుంది.
యావరేజ్న మీకు ఇప్పటి వరకు ఇన్ని బ్యాచ్లు పెంచారు కదా, ఎన్ని అంటే యావరేజ్న ఏం రేట్ వస్తుంది?
టాప్ నైన్ పాయింట్ ట్వంటీ వచ్చిందన్న టాప్ అంటే nine point two zero
టాప్ అంటే nine point nine point తొమ్మిది రూపాయలు ఇరవై పైసలు ఒక కేజీకి వస్తుంది.
యావరేజ్ అనుకోండి like eight rupees.
Eight rupees. ఎప్పుడు కూడా అంతకుమించి తక్కువ అయితే ఏం రావలేదు.
తక్కువ అయితే ఒక రెండు మూడు సార్లు వచ్చింది ఆరు ఇరవై మినిమం తీసుకున్నాం,
ఆహాహా, మినిమం కూడా తీసుకోవాల్సి వచ్చింది.
ఇది వస్తుంది.
ఎందుకని అంటే ఎలాంటి పరిస్థితుల్లో?
ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ అనుకోండి, for example summer winter rainy అనుకోండి, ఈ బర్డ్స్ అనేవి ప్యాంటింగ్ చేయవు. అంటే మనం ఇప్పుడు హాహా అంటాం కదా, ఇప్పుడు అవి చూసుకున్నట్టయితే ఆ ఫీడ్ తీసుకున్న దానికి ఫుల్ వెయిట్ కన్వర్ట్ అవ్వదు, వేస్టేజ్.
కన్సర్న్. ఓకే, కొంత వేస్టేజ్ వెళ్ళిపోతుంది.
ఆ ఎనర్జీ ఇక్కడ ఇలా స్ట్రెస్ అయినందుకు అక్కడ వెళ్తుంది.
ఓకే
ఈ వెదర్ కండిషన్ వల్ల ఎక్కువ టోటల్ ఫుడ్ వెయిట్ కన్వర్ట్ అవ్వదు.
ఓకే ఓకే
సో అలాంటి టైంలో కొన్ని డిషెస్ వచ్చినాయి అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ రోజుకి అరవై డెబ్బై పోతాయి, అట్లా ఒక ఫైవ్ డేస్ కంటిన్యూస్గా పోయింది అనుకోండి, బ్యాచ్ ఫెయిల్ అయిపోతుంది.
అప్పుడు కానీ అది కండిషన్స్, వెదర్ కండిషన్స్ అనేది మన చేతుల్లో ఏమి ఉండదు కదా, వాళ్ళు మరి కంపెనీ వాళ్ళు తీసుకోరా అట్లాంటి వాటికి?
ఎందుకంటే ఈవెన్ అలా ఏముండదు, మనకి ఎంత ఫీడ్ ఉన్నా పోనీ, ఎన్ని పిల్లలన్నా పోనీ, ఆ క్యాలి ఫైనల్ క్యాలిక్యులేషన్స్లో మనలోనే ఉండదు. కొందరికి తెలియదు, అంటే కంపెనీ వాళ్ళది వాళ్ళే చూసుకుంటారు, కట్ అవుతుందని అలా అనుకుంటారు.
అదే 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 అట్లా వాళ్ళు ఏమి తీసుకోరు.
బట్ బేసికల్లీ ఏముండదు, అంతా మన దగ్గర ఉమ్, మొత్తం
ఫైనల్గా మన మీదే చూస్తారు. అంటే ఎన్ని కోళ్ళు, ఎంత బరువు పెరిగింది, ఎంత ఖర్చు పెట్టాం వీళ్ళకు దీనికోసం అనేది చూసుకొని చేస్తారు.
ఆ పిఎండ్ఎల్ వేసి దాంట్లో అంతా మన దాంట్లోనే వేస్తారు.
Chick per cost, chick per cost అనేది మొత్తం అంతా చూసి చేస్తారు. ఓకే, ఇప్పుడు మరి ఈ దాదాపు ఎనిమిది వేల కోళ్ళు పెంచినప్పుడు ఎన్ని కేజీల వెయిట్ వస్తాయండి సుమారు?
ఫీడ్ పర్ మనకి సిక్స్టీన్ టు సెవెంటీన్ వస్తాయండి. నేను average two point one two point two పెట్టుకుంటే సిక్స్టీన్ థౌజండ్ నుంచి సెవెంటీన్ థౌజండ్ కేజీస్ వస్తాయి.
పదహారు వేల కేజీలు కానీ పదిహేడు వేల కేజీలు అటు ఇటుగా.
ఉమ్, అటు ఇటు.
పదిహేను వేల కేజీలు పదహారు వేల కేజీలు వేసుకున్నా కూడా ఆరు రూపాయలు వేసుకుంటే లక్ష రూపాయలు సుమారు తొంభై ఆరు వేల రూపాయలు లేదంటే లక్ష రూపాయలు. ఎక్కువ వస్తే మాత్రం లక్ష
వన్ పాయింట్ ఫోర్ లక్ష నలభై లక్ష యాభై ఉమ్.
లక్ష యాభై వేలు. దీనికోసము మనకు ఈ షెడ్ వేసుకున్నది కాకుండా ఇంకా ఏమైనా ప్రతి బ్యాచ్ని పెంచినప్పుడు ఏమైనా ఖర్చు పెట్టాల్సి ఉంటుందా?
ఆ, ఆ, పెట్టాల్సి వస్తుంది.
ఏమేమి పెట్టాల్సి ఉంటుంది?
ఇప్పుడు మనం బ్రూడింగ్ ఉంటుంది కదా, చిన్నప్పుడు కంపెనీ నుంచి ఆ, చిన్న పిల్లలు తెచ్చిస్తారు, హీట్ ప్రొవైడ్ చేయాలి.
ఈ చిన్న పిల్లలు తెచ్చిస్తారు వీళ్ళు. అవును,
ఇప్పుడు మామూలు నాటుకోళ్ళ దగ్గర అనుకోండి, వాళ్ళమ్మ I mean ఆ కోడి హీట్ ప్రొడ్యూస్ చేస్తారు.
తల్లి దగ్గర తల్లి రెక్కల కిందనే ఎక్కడో దాచుకుంటారు
సో ఇక్కడికి వచ్చేసరికి మనం ఈ ఈ ఇప్పుడైతే ఏవైతే పట్టలు ఉన్నాయి కదండి, ఆ, ఒక ఫైవ్ రోస్ సెలెక్ట్ చేసుకుంటాం.
ఇవన్నీ.
ఆ స్పేస్ ఫిట్ అంతా కవర్ చేస్తాం, లోపలికి ఎయిర్ బోనీకుండా.
ఎక్కువ కొంత హీట్ ఉండేలాగా.
హీట్ మనం టూ హండ్రెడ్ వాట్స్ బల్బులు ఇస్తాం, హీటర్లు ఇవ్వాలి.
బొగ్గులు వాడచ్చు, అవైలబిలిటీని బట్టి కొందరు బొగ్గులు వాడతారు, కొందరు గ్యాస్ హీటర్లు, ఎలక్ట్రిక్ హీటర్లు.
ఓకే.
సో ఇప్పుడు మన కాస్ట్ ఏంటంటే పవర్,
పవర్ ఏది ఇప్పుడు రోజంతా కూడా లైటింగ్ లేదా ఫ్యాన్లో అవి వేయాలి
ఫ్యాన్లు చిన్న మోస్ట్ కన్జ్యూమ్ అయ్యే పవర్ వచ్చి చిన్నప్పుడే brooding one kilo watt electric heaters ఇస్తాం, గ్యాస్ హీటర్స్ ఇస్తాం.
brooding టైంలోనే. అట్లా ఎన్ని రోజుల పాటు ఆ బ్రూడింగ్ ఖర్చు పడుతుంది?
సెవెన్ డేస్ అన్నది బేసికల్.
ఫస్ట్ వీక్ అంతా కూడా. ఓకే.
మోస్ట్లీ మనం ఒక ఫోర్ ఫైవ్ డేస్ యూస్ చేయాల్సి వస్తుంది వెదర్ని బట్టి. అది సెవెన్ డేస్ అనేది మ్యాండేటరీ
కొద్దిగా సెవెన్ డేస్ అనేది మ్యాండేటరీ.
మ్యాండేటరీ.
ఇంకా దానికి బర్డ్ కండిషన్ బట్టి కొంత ఎక్కువ రోజులు కూడా ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటే ఉండొచ్చు.
సో అప్పుడు మనం ఫ్లోరింగ్ ఫస్ట్ పిల్లలు వచ్చినప్పుడు ఫ్లోరింగ్ మొత్తం పేపర్ వరాలి, అడుగంతా ఆ- ఆ ప్లేస్లో అంతా అది ఒక ఖర్చు.
అడుగంతా పేపర్ పరుచుకోండి.
మనం బెల్లం నీళ్ళు ఇవ్వాలా కొంచెం ఎనర్జీ కోసం, అది ఒక ఖర్చు. సో ఇలా ఖర్చు, పవర్ బిల్ వస్తుంది.
పవర్ పవర్ బిల్ వస్తుంది, కరెంట్ బిల్లు.
ఇంక ఈ ఓ- ఈ పొట్టు ఉంటుంది కదా, బేసికలీ ఇది ఇంతకుముందు కొంచెం చీప్గా ఉండింది, ఇప్పుడు కొంచెం వరి పొట్టు ఇప్పుడు కొంచెం కాస్ట్ అయింది.
ఇది వరి పొట్టు ఇదంతా. ఓకే.
సో అప్రాక్సిమేట్లీ మనకు batch six to seven thousand loss వస్తుంది వైల్స్ రేట్ పెరగడం వల్ల.
ఏది ఈ రేటు పెరగడం వల్ల,
ఇది మనం రీసేల్ చేస్తాం బేసికలీ,
ఏది మళ్ళీ ఇది వ్యవసాయానికో దేనికో వాళ్ళు ఎవరో తీసుకెళ్తారు.
వ్యవసాయానికి తీసుకెళ్తారు. ఇప్పుడు మనం ఈ బ్యాచ్కి థర్టీ థౌజండ్ పెట్టాం పుట్టికి, ఓన్లీ పుట్టికి.
ఆహాహా.
రీసేల్ చేయడంలో ఒక టూ ట్వంటీ టూ థౌజండ్ వెళ్తుంది. పది లోడ్లు ఉంటుంది, లోడ్కి రెండు వేల రెండు వందలు ఇస్తారు మన ఏరియాలో,
ఓకే. ట్రాక్టర్ లోడ్కి రెండు వేల రెండు వందలు,
రెండు వేల రెండు వందలు. సో ఇప్పుడు మనకి ముప్పై వేలు మైనస్ రెండు వేలు ఇరవై రెండు వేలు అంటే ఎనిమిది వేలు లాస్ వస్తుంది ఇందులో.
ఎనిమిది వేలు. ఆహాహా.
ఇది కూడా మనం దాంట్లో కన్సిడర్ చేసుకోవాలి. ఇంకా కరెంట్
ఓకే. ఇవి ఇవి ఎంత వస్తాయి? కరెంట్ బిల్ కానీ లేదంటే పేపర్ కానీ మొత్తం అంతా ఖర్చు అది కూడా
అప్రాక్సిమేట్లీ ఒక ట్వంటీ పర్సెంట్ వస్తుంది అన్న ఖర్చు. మనం అన్నీ క్యాలిక్యులేట్ చేసుకుంటే మధ్యలో ఏదన్నా మనం ఏదన్నా కంపెనీ వాళ్ళు కొన్ని మెడిసిన్స్ ప్రొవైడ్ చేయరు.
ట్వంటీ పర్సెంటే
మనకి ఎమర్జెన్సీ కావాలనుకుంటే ఇప్పుడు మోటాలిటీ పోతున్నాయంటే కొన్ని మెడిసిన్స్ వాళ్ళ దగ్గర ఉండవు, మనం బయట వెళ్ళి తెచ్చుకుంటాం.
మనం పెట్టుకోవాలా ఓన్ ఖర్చు.
అప్పుడు అలాంటి కేసెస్, అది వెరీ రేర్ కేసెస్, బట్ పెట్టుకోవాలి.
అదే అదే లక్ష రూపాయలు మనకి బిల్లు వచ్చిందంటే ఒక ఇరవై వేలు మనం ఖర్చు పెట్టి ఉండాల్సి ఉంటుంది, ఎనభై వేలు మాత్రమే మనకు మిగులుతాయి.
ఆ, ఖర్చు పెట్టి ఉమ్, ఉమ్.
సో ఇట్లా మనకు ఒక లక్ష ఇరవై వేలు నార్మల్గా వస్తే మాత్రం ఒక ఇరవై వేలు ఖర్చు పోయినా ఒక లక్ష రూపాయలు అయితే మిగులుతుంది.
లక్ష రూపాయలు
ఎన్ని బ్యాచ్లు పెంచడానికి అవకాశం ఉంది మరి సంవత్సరానికి?
ఇయర్ అన్నా మనం మ్యాక్స్ అయితే ఫిఫ్త్ అయిపోయి సిక్స్త్ రన్ అవుతూ ఉంటుంది. ఫైవ్ బ్యాచెస్ అయిపోయి సిక్స్త్ బ్యాచ్ రన్ అవుతూ ఉంటుంది ఓపెన్ షెడ్స్లో అయితే.
ఎప్పుడు ఏది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో ఐదు నుంచి ఆరు బ్యాచ్లు మాత్రమే.
Three sixty five days one year, ఐదు నుంచి
ఎందుకంటే ముప్పై ఆరు ముప్పై ఐదు రోజులు అన్నారు, ముప్పై ఏడు రోజులు అన్నారు.
మళ్ళీ గ్యాప్ వస్తుంది.
ఎంత గ్యాప్ ఇస్తారు ఒక బ్యాచ్ బ్యాచ్కి మధ్యలో?
Depends on like fifteen twenty thirty days gap వస్తుంది.
ఆహాహా. గ్యాప్ ఇవ్వకపోతే, అంత గ్యాప్ ఇవ్వకుంటే ఇవ్వాల్సిందే.
ఆ గ్యాప్ను గ్యాప్ ఇవ్వ ఇస్తారు ఖచ్చితంగా, వాళ్ళ నామ్స్ ప్రకారం ఇస్తారు. షెడ్ క్లీనింగ్కి లైక్ ఫ్రీ ఫ్రీగా మనం మళ్ళీ మందులు స్ప్రే చేయాలి బ్యాక్టీరియాకంతా.
అదేలేండి.
సో గ్యాప్ పెడతారు, షెడ్ అంతా ఆరాల,
ఓకే, ఏది షెడ్ అంతా క్లీన్ చేసుకోవాలి. అదే ఆ గ్యాప్ మెయింటైన్ చేస్తేనే కొత్తగా వచ్చే బ్యాచ్కి పాత బ్యాచ్లో ఉన్న ఏదైనా డిసీజెస్ ఉన్నా కూడా మళ్ళీ రాకుండా ఉండాలని.
ఆ, అంటు వ్యాధులు రాకుండా ఉంటాయి. ఉమ్.
సో ఇట్లా మనకు ఐదు బ్యాచ్లు లేదా ఆరు బ్యాచ్లు, ఐదు అయితే పర్ఫెక్ట్గా అవుతాయి.
ఆరు బ్యాచ్. ఉమ్.
ఐదు బ్యాచ్లు కరెక్ట్గా మెయింటైన్ చేస్తే సంవత్సరానికి ఒక ఐదు లక్షల రూపాయలు వస్తాయి.
ఉమ్.
ఎట్లా ఉంది అనిపిస్తుంది మరి? మీరు పదిహేను లక్షల రూపాయలు ఇన్వెస్ట్ చేశారు, దీనికి కష్టం కూడా బాగానే ఉంటుంది కదా, రోజంతా దానా వేసుకోవడం ఇవన్నీ ఉంటాయేమో.
ఉమ్. ఒక ఒకసారి అన్న ఒకసారి వేస్తాం మార్నింగ్ వాటర్.
ఎన్నిసార్లు వేస్తారు? ఒకసారేనా? వాటర్ ఎట్లా ఇస్తారు వీటికి?
ఇప్పుడు మీరు చూసారనుకోండి, ట్యాంక్ దీంట్లో టూ టైప్స్ ఉంటాయి.
పైన ఎక్కడో ఉంటుంది. ఓకే, హైట్లో పెట్టుకున్నారు.
ట్యాంక్ అక్కడ ఉంది, ఆటోమేటిక్గా వాటర్ వెళ్తూ ఉంటాయి, తాగుతూ ఉంటాయి.
ఆహాహా, ఓకే.
ఇది మనం ఏం చేయాలంటే రోజుకి ఒకసారి క్లీన్ చేసుకోవాలి. ఏదర్ ఇలా చేయొచ్చు, లేదా ఒక బకెట్లో తీసుకొని నీళ్ళు చేయొచ్చు.
ఉంచేసి బయట పడేసుకోవచ్చు. ఓకే.
బేసిక్గా ఈ టూ సిస్టమ్స్ ఉంటాయి, నిప్పల్ డ్రింకింగ్ అని ముక్కుతో పడుచుకొని తాగుతూ ఉంటాయి. అది ఇది బేసికల్లీ ఫస్ట్ మనం అది ఇంప్లిమెంట్ చేసాం ఈ ఫ్యామిలీకి.
ఆహా, అవేమో అది.
కాకపోతే మనకున్న వెదర్కి అది సెట్ అవ్వాలి.
ఓకే.
సో నీళ్ళు తాగక చనిపోతున్నాయి బెట్టగొట్టి. సో మళ్ళీ ఇది మనం లాస్ట్ బ్యాచ్ నుంచి ఇది యూజ్ చేస్తున్నాం.
ఇదే యూజ్ చేస్తున్నారు. ఇంకా పాత మోడల్ ఇదైతే.
పాత మోడల్
ఇది వాటర్ అయిపోతూ ఉంటే ఇంకా కిందికి వచ్చేస్తూ ఉంటాయి, ఈ పైప్లోంచి వాటర్ వస్తున్నాయి.
తాగే కొద్దీ
ఓకే ఓకే. సో ఇట్లా ఇదేమో దానా వేసుకోవడానికి ఇవన్నీ కూడా.
దానా వేసుకోవడానికి.
ఇది కూడా మళ్ళీ అప్పుడప్పుడు క్లీన్ చేస్తారా?
ఆహా, అది బ్యాచ్ ఫస్ట్ ఒకసారి క్లీన్ చే బ్యాచ్ అయిపోయినా క్లీన్ చేస్తాం అంతే.
ఆహాహా, ఓకే. ఇక్కడ దానా పోసుకుంటారు రోజుకి. ఇంకా దానా అంతా కూడా వాళ్ళే సప్లై చేస్తారు, మనకేం సంబంధం లేదు.
వాళ్ళే సప్లై చేస్తారు, మనకేం సంబంధం.
ఓకే, షిఫ్టింగ్ చేస్తారు. మనకి పేమెంట్ ఎన్ని రోజుల్లో ఇస్తారు మళ్ళీ?
అది కంపెనీని బట్టి ఉంటాయన్న, డిపెండ్స్ ఆన్ కంపెనీ. కాకపోతే వీళ్ళది ఐబీ, మనం టైప్ అనేది ఐబీ ఇండియన్ బ్రాయిలర్ అని.
ఓకే.
వీళ్ళు బ్యాచ్ బాగా వచ్చింది అనుకోండి, ఒక టూ టు త్రీ డేస్లో పడిపోతుంది. లేదంటే hardly ten to fifteen days.
Okay, ఒక్కోసారి కొంత డిలే అవ్వచ్చు, ఒక్కోసారి త్వరగా రావచ్చు.
మళ్ళీ బ్యాచ్ అవుట్పుట్ని బట్టి ఉంటుంది.
ఆహాహా ఆహా, పేమెంట్ విషయంలో కూడా మళ్ళీ క్వాలిటీ చూస్తారు, అట్లా చూసి.
గ్రేడ్స్ ఉంటాయి, ఏబిసిడి అని. ఏ గ్రేడ్ వచ్చింది అనుకోండి, గ్రేడింగ్స్ ఉంటాయి. ఏ గ్రేడ్ వచ్చింది అనుకోండి విత్ ఇన్ టూ డేస్లో వేస్తారు, two or three days hardly.
Okay okay. Supervisor ఎవరైనా విజిట్ చేస్తుంటారా ఎప్పటికప్పుడు, అంటే వాళ్ళ కంపెనీ సైడ్ నుంచి growth ఎట్లా ఉందని?
Daily visit చేస్తారు, డైలీ విజిట్ చేసి అప్డేట్ చేసుకుంటూ ఉంటారు.
ఓకే. ఇప్పుడు ఈ పదిహేను లక్షల రూపాయలు ఇన్వెస్ట్ చేశారు కదా, దీనికి ఏదైనా గవర్నమెంట్ స్కీమ్ నుంచి సపోర్ట్ తీసుకోవడం కానీ ఏదైనా లోన్ తీసుకోవడం ఏం తీసుకోరు?
లేదన్న, ఏం తీసుకోలేదు. మనం బేసికలీ మన ఓన్ అమౌంట్తోనే వేసినాం.
ఓకే. ఎంత ల్యాండ్ అవసరం పడింది అంటే ఈ రెండు షెడ్లు వేసుకోవడానికి ఎనిమిది వేలు బర్డ్స్ తోటి?
అప్రాక్సిమేట్లీ ఒక హాఫ్ ఎకర్ అనుకున్నాం.
ఒక హాఫ్ ఎకరు. లేదు కొంత స్పేస్ మధ్యలో ఉండాలనుకుంటే ఇంకా వన్ ఎకర్ అయితే ఇంకా ఈజీగా
స్పేస్ ఒక fifty fifty to sixty feets ఉండాలి shed to shed. So air flow అనేది ఫ్రీగా వెళ్తూ ఉంటుంది.
shed. ఓకే, రెండు షెడ్ల మధ్యన సుమారుగా ఒక హాఫ్ ఎకర్లోనే మీరు ఇదంతా కూడా సెట్ చేసుకున్నారు. ఎట్లా ఉంది, బాగుంది అనిపిస్తుందా? మరి దీని మీద పెట్టిన ఎఫర్ట్కి, దీని మీద పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి మీకు వస్తున్న రిజల్ట్ పట్ల సాటిస్ఫైడ్గా ఉన్నారా?
సాటిస్ఫైడ్.
సాటిస్ఫైడ్గా ఉన్నారా? ఎంత టైం పడుతుంది మీకు రోజు ఇక్కడ వర్క్ చేసుకోవడానికి?
ఒక టూ టు త్రీ అవర్స్ పడుతుంది అన్న. నేను మా బ్రదర్ చేస్తాము.
టూ టైం. ఆహా.
సో మార్నింగ్ కానీ ఆర్ ఈవినింగ్ కానీ. సో మెయిన్ ఏంటంటే మనం ఫీడ్ ఇవ్వాలా, ఇంకా ఈ పుట్ట అనేది దున్నాలి బేసికలీ. సో మాన్యువల్గా మాకు కొంచెం కష్టం అవుతుంది మా ఆఫీస్ వర్క్ ఇది చేసుకోవాలంటే.
ఎందుకంటే
మళ్ళీ అక్కడ ఉండే మిషన్ తీసుకున్నాం బేసికలీ, కరెంట్ అది అది ఛార్జింగ్ది.
చిన్న మిషన్ ఒకటి తీసుకున్నారా? ఆహాహా. ఓకే.
సో అది తీసుకున్నప్పటి నుంచి కొంచెం టైం సేవ్, మనకి అంత ఎఫర్ట్ లేకుండా ఈజీగా వెళ్తాం.
కొంచెం టైం సేవ్ అవుతుంది, ఎక్కువ హార్డ్ వర్క్ చేయాల్సినంత అవసరం లేకుండా. ఓకే, మొత్తానికైతే బాగుందని అంటారు.
మొత్తానికి అయితే బాగుంది.
Okay, right, thank you.
Thank you.
ఇది జశ్వంత్ గారు చెప్తా ఉన్నది. సుమారు పదిహేను లక్షల రూపాయల పెట్టుబడితోటి రెండున్నర సంవత్సరాల క్రితం ఒక షెడ్డు, ఒక ఏడాది క్రితం ఒక షెడ్డు వేసుకున్నామని చెప్తున్నారు. ఇట్లా మొత్తం రెండు షెడ్లు కలుపుకొని సుమారు ఎనిమిది వేల కోళ్ళు పెంచే విధంగా దీని కెపాసిటీ నిర్మించుకున్నారు. మనం ప్రస్తుతం నిల్చున్న ఈ షెడ్ వచ్చేసి ఇరవై తొమ్మిది అడుగుల వెడల్పు, నూట ఎనభై అడుగుల పొడవు. దీని పక్కన ఇంకో షెడ్ ఉంది. ఆ షెడ్ వచ్చేసి ఇరవై తొమ్మిది అడుగుల వెడల్పు, నూట అరవై ఐదు అడుగుల పొడవు తీసుకున్నామని చెప్పారు. అందులో కొంత ఒక పదిహేను అడుగుల పొడవు మాత్రం తక్కువగా తీసుకున్నారు. చికెన్ సప్లయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ నుంచి కోడి పిల్లలు వాళ్ళే తెచ్చిస్తారు. వాళ్ళే ఈ కోళ్ళను పెంచడం కోసం అవసరమయ్యే దానా తెచ్చిస్తారు. వీటికి ఏవైనా వ్యాధులు రాకుండా వాటిని సంరక్షించుకోవడానికి అవసరమయ్యే మందులు కూడా వాళ్ళే ఇస్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా వాళ్ళే సప్లై చేస్తున్నారు. ఆ కంపెనీ నుంచి తీసుకుంటాం. ముప్పై ఆరు ముప్పై ఏడు రోజుల పాటు ఒక బ్యాచ్ని పెంచుతాం. మధ్యలో మళ్ళీ ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల పాటు గ్యాప్ తీసుకుంటాం. అప్పుడు మధ్యలో అంత షెడ్ అంతా క్లీన్ చేసుకుంటాం. ఇట్లా చేసుకొని ఒక బ్యాచ్లో ఎనిమిది వేల కోళ్లు పెంచితే దాన్ని సుమారుగా రెండు కేజీల నుంచి రెండు కేజీల ఒక వంద, రెండు కేజీల రెండు వందల వరకు బరువు పెరిగే అవకాశం ఉంటుంది. ఇట్లా పదహారు వేల కేజీల వెయిట్ మనం చేసి ఇస్తే ఒక కేజీకి ఆరు రూపాయల ఇరవై పైసలు తక్కువలో తక్కువగా, ఎక్కువలో ఎక్కువ అంటే పదకొండు రూపాయలు లేదా పన్నెండు రూపాయల వరకు ఇస్తారు. ఇంట్లో అంటే మనం ఒక కేజీ చికెన్ పెంచడం కోసం పెట్టిన ఖర్చు ఎంత, ఎంత దానాన్ని ఉపయోగించి పెంచామనే దాని మీద డిపెండ్ అయ్యి కంపెనీ వాళ్ళు మనకు పేమెంట్ ఇస్తారనేది జశ్వంత్ గారు చెప్తున్నారు. వీళ్ళు ఇప్పటివరకు తీసుకున్న దాని ప్రకారం అయితే తొమ్మిది రూపాయల ఇరవై పైసల వరకు హైయెస్ట్ ధర మాకు ఇచ్చారు ఒక కేజీకి. తక్కువలో తక్కువ అంటే ఆరు రూపాయలు ఇరవై పైసలు కూడా కొన్నిసార్లు ఇచ్చారు. ఎందుకంటే సమ్మర్ సీజన్లో కొన్ని పెంచిన బ్యాచ్ల్లో కొన్ని ఎక్కువ గ్రోత్ రాకపోవడం, ఎక్కువ దానా తీసుకున్నా కూడా తక్కువ పెరగడం. ఎందుకంటే ఆ కోళ్ళు ఎక్కువగా ఎండకి అలసిపోయినట్టుగా ఒగిరిస్తూ ఉంటాయి. తీసుకున్న ఆహారాన్ని అంతా కూడా యూటిలైజ్ చేసుకోవు, వేస్టేజ్ కూడా బయటికి వెళ్తుంది కాబట్టి అప్పుడు ఎక్కువ బరువు పెరగవు. కాబట్టి ఆ టైంలో మాకు కొంత లోయెస్ట్ ప్రైస్ రావడం జరిగిందని చెప్తున్నారు. ఇట్లా ప్రతి బ్యాచ్లో పదహారు వేల కేజీలు పెంచితే ఆరు వేలు ఆరు రూపాయలు యావరేజ్న ఒక కేజీకి వచ్చినా కూడా తొంభై ఆరు వేల నుంచి లక్ష రూపాయలు అయితే వస్తున్నాయి. హైయెస్ట్ అంటే లక్ష ముప్పై వేలు, లక్ష నలభై వేలు రూపాయల వరకు కూడా వచ్చాయి తొమ్మిది రూపాయలు వచ్చినప్పుడు అనేది వాళ్ళు చెప్పారు. ఇందులో ప్రతి బ్యాచ్ని పెంచడం కోసం మళ్ళీ రైతు వారీగా మనము షెడ్ వేసుకొని ఉంచడమే కాదు, మళ్ళీ ప్రతి బ్యాచ్లో కూడా ఒక వాళ్ళు ఇచ్చే కంపెనీ వాళ్ళు ఇచ్చే అమౌంట్ నుంచి ఒక ఇరవై శాతం మనం ఖర్చు పెట్టాల్సి ఉంటుందని చెప్పారు. ఈ వరి పొట్టు ఇందులో కింద మొత్తం పోసుకొని ఇదంతా కోళ్ళ పెంట ఏదైతే ఉంటుందో అదంతా కూడా మళ్ళీ షెడ్ మొత్తం అంతా స్ప్రెడ్ కాకుండా ఇట్లా చూసుకోవాలి. దీంతో వరి పొట్టు కొనడానికైతేనేంది, అదేవిధంగా కోడి పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఒక రోజు రెండు రోజుల కోడి పిల్లలు చిక్స్ ఇస్తారు కాబట్టి ఆ టైంలో హీట్ టెంపరేచర్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. కొంత చలికి ఉంటే అవి తట్టుకోలేవు అనే ఉద్దేశంతో. కాబట్టి ఆ మెయింటైన్ చేయడం కోసం ఎక్కువ కరెంటు అవసరం అవుతుంది. దాంతోపాటుగా కొన్ని పేపర్లు పరుచుకొని చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. దానివల్ల కొంత కరెంటు బిల్లు ఖర్చు వస్తుంది, అదేవిధంగా వరి పొట్టు ఖర్చు వస్తుంది. వరి పొట్టును తిరిగి అమ్మినా కూడా మనకు అంత ఎంతో కొంత అయితే ఖర్చు మన మీద పడుతుంది కాబట్టి ఆ రకంగా ఒక ట్వంటీ పర్సెంట్ ఖర్చులు పోతే ఎయిటీ పర్సెంట్ మిగులుతాయి. ఒక బ్యాచ్ మీద ఎనభై వేల నుంచి లక్ష రూపాయల వరకు అయితే లక్ష ఇరవై వేల వరకు కూడా మిగలడానికి అవకాశం ఉందనేది వాళ్ళు చెప్తున్నారు. సో ఇట్లా పదిహేను లక్షల రూపాయలు పెట్టుబడి సొంతంగానే పెట్టుకున్నాం. ఏ విధమైన ప్రభుత్వ స్కీమ్ కానీ ప్రభుత్వ లోన్ కానీ మేమైతే తీసుకోలేదు. ఇట్లా పెట్టుకుంటే ప్రతి సంవత్సరం కూడా ఐదు బ్యాచ్ల వరకు పెంచుతున్నాం. ఒక్కోసారి ఆరో బ్యాచ్ కూడా కొంతవరకు పెరుగుతుంది, కానీ ఐదు బ్యాచ్లు అయితే కంప్లీట్గా పెంచొచ్చు అనేది చెప్తున్నారు. ఇట్లా చేసుకోవడం వల్ల ఒకవైపు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నానని చెప్పారు. ఖాళీ టైంలో రోజుకు రెండు నుంచి మూడు గంటల సమయం కేటాయిస్తూ వాళ్ళు జశ్వంత్ గారు పనిచేస్తున్నారు. అదేవిధంగా వాళ్ళ తమ్ముడు ఉన్నారు ఇక్కడే, ఆయన కూడా ఇద్దరు కలిసి ఈ పని చేసుకుంటున్నాము కాబట్టి ఇంత మంచిగా సంతోషంగా ఉంది, పర్లేదు మంచి ఆదాయమే పొందగలుగుతున్నామన్న సాటిస్ఫాక్షన్ వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. ఎవరైతే పని చేసుకోవడానికి ఇబ్బందిగా ఫీల్ అవుతారో, ముందుగా ఊహించుకున్నది ఒకటి ఉంటుంది, తర్వాత పని చేస్తున్నప్పుడు దాన్ని ఇబ్బందిగా ఫీల్ అవుతారు చాలామంది. సో అట్లా ఫీల్ అయినప్పుడు, లేదంటే ఈ కష్టాన్ని మనం చేయలేమని వేరే వాళ్ళకి అప్పచెప్పినప్పుడు సరైన ఫలితాలు రాకపోవచ్చు, సరైన రిజల్ట్ లేకుంటే మనకు ఎక్కువ డబ్బులు లాభంగా రాకపోవచ్చు. కాబట్టి ఆ టైంలో మనం డిసప్పాయింట్ కావడం కానీ, లేదా పెట్టిన షెడ్ని అంతా కూడా వేరే వాళ్ళకు మళ్ళీ లీజ్కి ఇవ్వడం, రెంట్కి ఇవ్వడం, ఇట్లాంటి పరిస్థితులు కూడా చాలామంది చేస్తూ ఉంటారు. కాబట్టి ఒకరికి వచ్చిన ఫలితమే మనకు రావాలనో, వాళ్ళు చేసిన విధంగానే మనం చేయాలన్నదో లేదు. కష్టం చేసుకోలేని వాళ్ళకైతే ఈ ఈ మాత్రం రిజల్ట్ కూడా రాకపోయే అవకాశాలు కూడా ఉంటాయనే విషయాన్ని గుర్తించాలని తెలుగు రైతుబడి సూచిస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్కారం.
నమస్తే.
చూడండి.